ఓం శ్రీ సాయిరామ్. 1965 జూలై సనాతన సారథిలో ఉదక మండలం నీలగిరి నుండి టిపి వడివేలు గారు రాసినటువంటి లేఖ తెలుసుకుందాం. సాయిరామ్. సాయినాథుడు వైద్యనాథుడు. సాయిరామ్. భగవాన్ బాబా వారికి నమస్కారములు. మా గ్రామంలోనూ చుట్టుపక్కల గ్రామాల్లోనూ జన విదితమైనటువంటి కొన్ని సంగతులను మీకు వ్రాసి పంపుతున్నాను, క్షమించండి. నిత్య జీవితమునందు మాతో భగవాన్లు ఎప్పుడూ ఉన్నారనేది మాకు మిక్కిలి స్పష్టముగా తెలుస్తున్నది. అయినను మేము వారి ఆశీస్సుల కొరకు వారిని సతతము ప్రార్థిస్తున్నాము. వారే మాకు మార్గము చూపించి మా జీవితయాత్రను అడుగడుక్కు వీక్షించి రక్షించేది. ఈ పత్రమును మీకు కొన్ని సంవత్సరాల క్రితమే వ్రాయవలసినది. సరే, ఎందుకు ఇంత ఆలస్యము చేసినాను అంటే భారతదేశంలోనూ ఇతర దేశములోనూ ఉన్న తోటి భక్తులకు ఈ విషయములను తెలుపవలెననేటువంటి ప్రేరణ ఈ దినమే నా మనసును ప్రవేశించినది. వారి సంకల్పం లేక గడ్డిపోస కూడా కదలదు కదా. 1956 సంవత్సరం నా బావమర్ది చిదంబరమునకు నేత్రరోగము ప్రాప్తమైనది. నెలల కొలది మంచి కంటి వైద్యులు చికిత్స చేసినారు, కానీ మేలు కాలేదు. 1.5 సంవత్సరం తరువాత ఎగ్మూర్ కంటి ఆసుపత్రిలో చేరి అక్కడ సంవత్సర కాలము విదగ్ధులైనటువంటి నేత్ర వైద్యులతో చికిత్సింపబడినను దృష్టి రాలేదు, నొప్పి తగ్గలేదు. చివరకు ఆ వైద్యులే నిరాశలై కంటిలో ఏదో ఒక రకమైన క్యాన్సర్ ఉంది, ఇది భగవంతుడే నిన్ను కాపాడాలి అని చెప్పి వదిలిపెట్టారు. కుటుంబమునకు వారే ఆధారము కాబట్టి పిడుగుపడినట్టు అందరి ధైర్యము కూలిపోయినది. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారిని దర్శించి వారి అనుగ్రహం పొందండి అని కొంతమంది సలహా ఇచ్చారు. వారిని మేము ఎరుగము, వారు ఎక్కడ దొరుకుతారనేది కూడా తెలియదు. అయినా మా బంధువు ఒక ఆయన రోగిని పెనుకొండ మార్గముగా పుట్టపర్తికి తీసుకుని వెళ్ళినాడు. బాబా వారు వారిద్దరిని పిలిచి మాట్లాడినారు. నా బావమరిదిని అనుగ్రహించినారు. వారి రెండు కన్నులకు పన్నీరు వేసి ఆ దివ్య హస్తముతో స్పృశించినారు. తరువాత వారిద్దరూ పుట్టపర్తి నుంచి స్వగ్రామమునకు బయలుదేరినారు. మరొకసారి చదువుదామండి. నా బావమరిదిని బాబావారు వారిద్దరిని పిలిచి మాట్లాడినారు. నా బావమరిదిని అనుగ్రహించినారు. వారి రెండు కన్నులకు పన్నీరు వేసి ఆ దివ్యహస్తముతో స్పృశించినారు. తరువాత వారిద్దరూ పుట్టపర్తి నుంచి స్వగ్రామమునకు బయలుదేరినారు. పెనుకొండ చేరే లోపల దృష్టి యథాపూర్వముగా వచ్చినది. నేత్రములు బాగైనాయి. 2.5 సంవత్సరములు సెలవు పెట్టి నౌకరీకి అనర్హుడిగా పరితపించిన ఆ వ్యక్తి గవర్నమెంట్ సర్వీసులో మరలా చేరి సునాయాసముగా పనిచేస్తున్నాడు. ఇది బాబావారు ఇతనికి దృష్టిని అనుగ్రహించినటువంటి కథ. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.